పల్స్ అనేది మోసం చేసేటోళ్ళకు బాగా అర్థమైపోయింది. ఏంటంటే జై శ్రీరామ్ జై సనాతన ధర్మం అంటే అయిపోయాయి. అసలు ఏం ఊహించకుండా వాడిని లేపులు లేపుతున్నారు. వాడు ఎలాంటి వాడు అనేది అసలు తెలుసుకోకొచ్చిండ్రు తెలుసా. ఒక డేరా బాబా కానీ లేకపోతే ఒక నిత్యానంద కానీ ఇలాంటి బాబాలు మరి ఎందరో వచ్చి మందిని జనాలను ఫుల్ మోసం చేసినప్పుడే అర్థమవుతుంది. కానీ అంతకు ముందు కనిపెట్టలేకపోతున్నారు. ఏంటంటే హిందూ ధర్మం అనేది చాలా ముఖ్యమైనది. అందుట్లో ఎలాంటి వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అసలు దేవుణ్ణి దేవుని గురించి ప్రచారం చేసే వ్యక్తులు వాళ్ళ గురించి డబ్బులు ఎప్పుడు కొనుక్కోరు. అర్థమైందా? దేవుని గురించే చెప్తారు. అలాంటి వాళ్ళని కనిపెట్టి దేవుని దూతగా పరిష్కరించండి. కానీ ఇలాంటి చెత్త వాళ్ళని మొత్తం ఈ బాబా వాళ్ళని అందరిని పెట్టి ఫుల్ ఫేమస్ చేస్తే వాళ్ళు క్యాష్ చేసుకుంటారు అంతేగాని మనకు ఒరిగేది ఏం లేదు. వాళ్ళకు వాళ్ళకి క్యాష్ అయిపోతుంది అంతే. ఒక్కసారి ఆలోచన చేయండి.